Kalyandurg municipal కార్యాలయంలో ప్రజా సంఘ నాయకులు ధర్నా నిర్వహించారు. కళ్యాణదుర్గం పట్టణంలోని ఇందిరమ్మ కాలనీలో ఒక సచివాలయ ఉద్యోగి ట్యాప్ కనెక్షన్ అక్రమంగా ఉందంటూ దాన్ని తొలగిస్తామని, ఆ తొలగించుకోకుండా ఉండాలంటే డబ్బులు ఇవ్వాలంటూ డిమాండ్ చేశారని ఎంఆర్పీఎస్ నాయకులు మరియు ప్రజా సంఘ నాయకులు అక్కడ తెలిపారు. ఈ విషయాన్ని వెంటనే కమిషనర్ దృష్టికి తీసుకెళ్లి వారు అక్కడ ధర్నా కూడా నిర్వహించారు. కుళాయిలు తొలగించకుండా ఉండాలంటే పదివేల రూపాయలు లంచం ఇవ్వాలని ఇందిరమ్మ కాలనీకి చెందిన ఒక సచివాలయ ఉద్యోగి అడిగారని, ఇదేంటని ప్రశ్నించగా తమపైన దురుసుగా కూడా ప్రవర్తించారని, ఇదే విషయాన్ని వారు కళ్యాణదుర్గం పట్టణ పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేశారు. అంతేకాకుండా కమిషనర్ ఎదుట కూడా వారు ధర్నా నిర్వహించారు.
కూడా నువ్వే కదా, ఇంకేం మళ్ళీ ఆమె ఎందుకు కంప్లైంట్ ఇచ్చింది? తను డిస్కనెక్ట్ చేసి కూడా పోలేదు.
ఇట్లా కంప్లైంట్ ఇచ్చుకొని పోతే ఎట్లా?
కనెక్షన్ కూడా డిస్కనెక్ట్ చేసి పోయింది ఇయ్యనంట, ఆమె పోలేదంట.
అడిగిన దానికల్లా కంప్లైంట్ ఇచ్చుకొని పోతే ఎంతమంది కేసు కట్టించుకోండి? నా మీద నా మీద పెట్టించు.
కనెక్షన్ కట్ చేసింది కూడా. ఇందిరమ్మ కాలనీలో ఎంఆర్పిఎస్ నాయకుడు ఓబులేసు తన ఇంటి ముందర పబ్లిక్ కుళాయిని వేసుకోవడం జరిగింది. మున్సిపాలిటీ అధికారులు అక్కడికి వెళ్లి చాలా దౌర్జన్యంగా దురుసుగా అతని మీద మరి ప్రవర్తించడం జరిగింది. నువ్వు కుళాయి దొంగవని, దొంగతనంగా కుళాయి వేసుకున్నావని, ఇలాంటి దొంగతనాలు ఏ విధంగా చేస్తావని చెప్పేసి అతను నిలదీయడం జరిగింది. కానీ తను ఒక దళితుడిగా మా ఇంటి ముందు నీళ్ల కోసం నేను పబ్లిక్ కుళాయి వేసుకున్నాను కానీ నేను ఎటువంటి దొంగతనాలు చేయలేదని ఆయన సమాధానం చెప్పడం జరిగింది. అంతకుముందే సచివాలయం ముందర సక్రమంగా మరి నీళ్లు సప్లై కావడం లేదని, మంచినీళ్లు రావలేదని, తీవ్ర నీటి ఎద్దడి ఉందని చెప్పేసి ఒక ధర్నా కార్యక్రమాన్ని అక్కడ నిర్వహించడం జరిగింది. ఆ ధర్నాలో భాగంగా సచివాలయ సిబ్బంది వైఫల్యాన్ని అతని అక్కడ ఎండగట్టడం జరిగింది. ఆ సందర్భంగా మరి అతని మీద మరి మున్సిపల్ అధికారులు చాలా దౌర్జన్యం చేశారు. అదేవిధంగా సచివాలయ సిబ్బంది అతన్ని డబ్బులు అడిగి అతను ఇవ్వకపోవడం వల్లనే ఆ రోజు ఈవినింగ్ వచ్చి దౌర్జన్యంగా ఆ యొక్క కుళాయిని కట్ చేయడం జరిగింది. అంతటితో ఆగకుండా మరి మున్సిపల్ కమిషనర్ గారు ఎటువంటి విచారణ చేయకుండా అక్కడ ఏం జరిగిందో కనీసం తెలుసుకోకుండా మరి ఓబులేస్ పైన మరి కంప్లైంట్ ఇచ్చి ఒక దళితుడు ఈ విధంగా దౌర్జన్యం చేస్తాడనేటువంటి రీతిలో కంప్లైంట్ ఇచ్చి ఆయన్ని మీద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఈ పూర్వాపరాలన్నీ కూడా విచారించిన తర్వాత ప్రజా సంఘాల నాయకులు మరి నీ సిపిఐ నాయకులు అంతా కూడా వచ్చి అక్కడ దౌర్జన్యం చేసింది మున్సిపల్ అధికారులే గాని ఓబులేస్ కాదని చెప్పేసి పూర్తి స్థాయి విచారణకు మున్సిపల్ ఆఫీసులో ఈ రోజు నిరసన తెలియజేసి పూర్తి స్థాయి విచారణకు డిమాండ్ చేయడం జరిగింది. బుధవారం పూర్తి స్థాయి విచారణ కమిషనర్ గారు చేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళపైన కూడా చర్యలు తీసుకుంటానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అక్కడ ఇప్పటికే ప్రాథమిక విచారణ కమిషనర్ చేశారు. అక్కడ ఓబులేస్ ఎటువంటి దౌర్జన్యము చేయలేదని చెప్పేసి మున్సిపల్ అధికారులే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా పోలీస్ స్టేషన్ కూడా రావడం జరిగింది. సిఐ గారు కూడా ఎటువంటి ప్రాథమిక విచారణ కూడా చేయకుండా కమిషనర్ గారు ఇచ్చినటువంటి ఒక కంప్లైంట్ మీద తక్షణం కేసు కట్టి ఎఫ్ఐఆర్ చేయడాన్ని తీవ్రంగా నిరసిస్తున్నాం. దీన్ని తీవ్రంగా కూడా ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా ఓబులేస్ మీద జరిగినటువంటి అన్యాయం మీద, ఓబులేస్ మీద చేసినటువంటి దౌర్జన్యం మీద మున్సిపల్ అధికారుల మీద కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. తక్షణం ఎఫ్ఐఆర్ చేయాలి, తక్షణం ఎఫ్ఐఆర్ చేయాలి. మరి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేయాలి. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు తక్షణం విచారణ చేసి బాధ్యులను శిక్షించాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున ప్రజా పోరాటాలని నిర్వహిస్తామని తెలియజేస్తా ఉన్నాం.